నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. 2025 సంవత్సరం చివరి అంకానికి చేరుకున్నాం. డిసెంబర్ మాసం కుంభరాశివారి జీవితంలో ఒక నిర్ణయాత్మకమైన టర్నింగ్ పాయింట్ కాబోతోంది. మీనరాశిలో శని మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోందా? డిసెంబర్ నెలలో జరగబోయే గ్రహాల సంచారం మీ తలరాతను ఎలా మార్చబోతోందో పూసగుచ్చినట్టు వివరిస్తాను. కానీ విషయాలను తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే, కుంభరాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఒక అగ్ని పరీక్ష మరియు అద్భుత అవకాశం రెండు అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ రాశ్యాధిపతి శనిదేవుడు ద్వితీయ స్థానంలో ఉంటూ ఏలినాటి శని చివరి దశను నడిపిస్తున్నాడు. అయితే డిసెంబర్ 5వ తేదీన దేవగురు బృహస్పతి వక్రగతిలో మిథున రాశిలోకి, అంటే మీ పంచమ స్థానంలోకి మారుతున్నాడు. ఇది కుంభరాశి వారికి ఒక వరం. ఎందుకంటే 5వ ఇంటి నుంచి గురువు మీ లగ్నంలో ఉన్న రాహువుని చూస్తాడు. దీనివల్ల ఇన్ని రోజులు మిమ్మల్ని వేధించిన మెంటల్ టెన్షన్, కన్ఫ్యూషన్ పటాపంచలవుతాయి. ముఖ్యంగా డిసెంబర్ 16 తర్వాత గ్రహాలన్నీ మీ లాభస్థానం అయిన 11వ ఇంట్లోకి క్యూ తడతాయి. అప్పటి వరకు ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఒక్కసారిగా తొలగిపోయి చేతికి డబ్బు అందే యోగం కనిపిస్తుంది. వ్యాపారస్తులకు నెలలో మొదటి 2 వారాలు కాస్త పేషెన్స్ అవసరం. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఆచితూచి అడుగు వెయ్యాలి. కానీ డిసెంబర్ 16 తర్వాత రవి, కుజుడు, శుక్రుడు లాభస్థానంలోకి రావడం వల్ల పెండింగ్ పేమెంట్స్ వసూలవుతాయి. మీ బిజినెస్ 3 పువ్వులు 6 కాయలుగా మారుతుంది. ఉద్యోగస్తులు, మీరు ఆఫీస్లో పాలిటిక్స్కి దూరంగా ఉండాలి. ఎవరో ఏదో అన్నారని ఆవేశపడితే ఇబ్బందులు తప్పవు. కాని మీ హార్డ్వర్క్కు తగిన గుర్తింపు నెల చివర్లో ఖచ్చితంగా లభిస్తుంది. ప్రమోషన్ లేదా కోరుకున్న చోట ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం బలంగా ఉంది. విద్యార్థులకు ఇది గోల్డెన్ పీరియడ్. గురువు 5వ ఇంట్లో ఉండడం వల్ల చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా రీసెర్చ్ చేసేవారికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి విజయం తథ్యం.
గృహిణులు మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మాట జారి గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉండాలంటే వాగ్వాదాలకు దూరంగా ఉండండి. హెల్త్ విషయంలో అశ్రద్ధ వద్దు. ముఖ్యంగా కాళ్ల నొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. కుంభరాశివారు శుభ ఫలితాలు పొందాలంటే చిన్న రెమెడీస్ చెప్తాను, నోట్ చేసుకోండి. 1. శనివారం నాడు పేదలకు లేదా వికలాంగులకు పెరుగన్నం దానం చేయండి. 2. గురువారం నాడు విష్ణు సహస్రనామం చదవండి లేదా వినండి. ఇది మీకు మెంటల్ పీస్నిస్తుంది. అన్నిటికంటే ముఖ్యం, ఏలినాటి శని నడుస్తోంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ షూరిటీ సంతకాలు పెట్టకండి, అప్పులివ్వకండి. గుర్తుంచుకోండి, గ్రహాలు సూచనలు మాత్రమే ఇస్తాయి. మీ ప్రయత్నమే మీ బలం. ఈ డిసెంబర్ నెల మీకు ఎన్నో పాఠాలు నేర్పుతూనే గొప్ప విజయాలను అందిస్తుంది. ధైర్యంగా అడుగు ముందు వేయండి. మరొక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో సపోర్ట్నిస్తుంది. అలాగే 2026 కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు.
Peace within.